హాయ్ హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చికెన్తో సమోసాలు చేస్తున్నానండి. చూడండి చికెను. ఇప్పుడు మనం కోడి ఉంటుంది కదా, ఆ కోడి మెత్తటి చికెన్ అంతా తీసుకొని ఇట్లా కడుక్కొని పెట్టుకోండి. అన్ని ఇదిగో ఇవి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇట్లా మిక్సీకి వేసుకోండి. కొంచెం మెత్తగా వేసుకోవద్దు, తొక్కుడు తొక్కుడుగా వేసుకోండి. వేసుకున్న తర్వాత క్యారెట్, పచ్చిమిరపకాయ పెద్దది, ఇది క్యాప్సికమ్ అంటారంట, దీన్ని తరుక్కోవాలండి. ఇదిగో దీంతో తరుక్కోండి, ఆడ పెట్టుకోండి. తర్వాత తరిగిన తర్వాత మొత్తం అన్నీ చూపిస్తాను, సరేనా? చూడండి, ఇందాక నేను అవి తరుగుతున్నానని చెప్పాను కదా, దీంతో అట్లా ఇప్పుడు తరిగినాను. ఇదిగో ఇట్లా పచ్చిమిరపకాయ తరుక్కోవాలా, పెద్ద మిరపకాయ అండి, కారం మిరపకాయ కాదు, పెద్ద పచ్చిమిరపకాయ. తర్వాత వచ్చి క్యారెట్ ఇట్లా తరుక్కోవాలా. తర్వాత ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇట్లా తొక్కు తొక్క వేసుకోవాలా మిక్సీకి. తర్వాత టమోటా, చూడండి టమోటా మిక్సీకి పట్టుకోవాలా ఇట్లా మెత్తగా కొంచెం. తర్వాత నేను చూపించాను కదా చికెను, ఆ చికెన్ కూడా మిక్సీకి పట్టుకోవాలండి. చూడండి చికెను మిక్సీకి పట్టాను, అంటే తొక్కు తొక్కుగానే పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోకూడదు. అది ఉడికే కొంచెం ఇంకా మెత్తగా అయిపోతుంది కాబట్టి. చూడండి, తర్వాత ఇవన్నీ వేయించుదాం పదండి నూనెలో వేసి. ఒక్కరొంతే నూనె వేయండి, ఎక్కువ వేయబాకండి, ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ నూనె వస్తుంది కదా, అందుకని ఒక్కరొంతే నూనె వేయండి. నూనె ఒక చిటికేసి, అంటే ఒక స్పూన్ అనుకోండి, ఒక స్పూన్ నూనె వేసి తర్వాత ఎర్రగడ్డలు వేయండి. ఎర్రగడ్డలు కొంచెం దోరగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయండి. అదే పచ్చిమిరపకాయలు అంటే ఇది కాపించుకో, దీన్ని వేయండి. నేను అంతా చూపించేదానికి లాంగ్ అయిపోతుంది వీడియో, అందుకని నేను చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు ఎర్రగడ్డ వేస్తున్నాను కదా, అది కొంచెం దోరగా వేగిన తర్వాత ఆ ఎర్రగడ్డ ఏగుతుంది. ఏగేలాగా నేను ఇవి చూపిస్తా చూడండి. ఇవన్నీ బొహరాత్ పొడి, అంటే ధనియాల పొడి, మిరప్పొడి అట్లా. చూడండి, ఇది కింద వచ్చిండేది ధనియాల పొడి, తర్వాత మిరప్పొడి, తర్వాత తెల్లగడ్డ పొడి, తర్వాత వచ్చి పసుపు పొడి, తర్వాత వచ్చి జీలకర్ర పొడి, తర్వాత మిరియాల పొడి, తర్వాత వచ్చి ధనియాల. ఇక్కడ అన్ని కలర్ కలిపి చేస్తారన్నమాట పొడి, బొహరాత్ అంటారు దాన్ని. అది ఒక రొంత వేస్తున్నారు. ఇట్లా అన్ని రకాలు కవర్లో పోసి ఇక్కడ చేస్తారండి ఇట్లా బొహరాత్ పొడి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీకి వేసి పట్టి దీంట్లో పెడతారు. ఒక కవర్లో వేసుకొని మొత్తం మిక్స్ చేసి పొడి రెడీ చేసుకుంటారు దీన్ని. అంటే ఒకే పొడి, దాని పేరు బొహరాత్ అంటారు ఇక్కడ. మన ఇండియాలో అయితే ధనియాల పొడి అంటాము, మిరపొడి, ధనియాల పొడి అంటాము, సరేనా? ఇప్పుడు ఆ పొడి ఒక్క స్పూను 2 స్పూన్లు వేసి చాలండి. దీంట్లోకి నేను వేస్తాను చూడండి.
ఇప్పుడు చూడండి, క్యారెట్ తరిగేసాం కదా, తరిగింది క్యారెట్, పచ్చిమిరపకాయ రెండు వేస్తామన్నమాట. ఎర్రగడ్డలు దోరగా ఏగినాయి చూసారా, ఏగినాయి, కొంచెం వేగినాయి అన్నమాట. అంటే కొంచెం బాగా ఏగబడలేదు, ఎందుకంటే చికెన్ వేస్తాం కదా ఇప్పుడు మనం. ఈ చికెన్ ఇప్పుడు దీంట్లో ఉండే చికెన్ దీంట్లో వేస్తామండి. దీంట్లో వేసిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి, చికెన్ వేసాను కదా, చికెన్ వేసి బాగా కలిపాను. ఇప్పుడు నీళ్లు పోయకుండా ఈ చికెన్లోనే వచ్చే నీళ్ళతోనే ఉడుకుతుందండి ఇది. ఉడకనియండి కొంచెంసేపు, 10 నిమిషాలట్ట లేదు అర్ధగంట ఉడకనియండి. ఆ నీళ్ళతోనే సన్న మంట పెట్టేసి ఆ నీళ్ళతోనే ఉడుకుతుంది, చికెన్లో వచ్చే నీళ్ళతోనే. సరేనా? ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చి అల్లం పేస్ట్ అండి. అల్లము తెల్లగడ్డ మిక్సీకి పట్టి ఇలా ప్యాక్ చేసి ఈడ ఇస్తారు అన్నమాట. ఈడ అంగట్లో ఉంటాయి, అమ్ముతారన్నమాట. ఇవి రెండు వేస్తున్నాను దీంట్లో, ఎందుకంటే ఉప్పు పట్టాలి కాబట్టి. దీంట్లో ఉప్పు కూడా ఉంటుందండి, సరేనా? అంటే ఇప్పుడు మన ఇంటికాడ మనం ఇండియాలో ఇలా చేసుకొని తినాలనుకున్నా మనం అల్లం పేస్ట్ చేస్తే చాలు, ఎందుకంటే అన్ని పొడులు దీంట్లో వేస్తాం కాబట్టి. కానీ ఇక్కడ ఇలా ఉంటుంది కాబట్టి వేయాలి. చూడండి, కొంచెంసేపు ఉడికింది, ఒక 15 నిమిషాల దాకా ఉడికింది. ఇప్పుడు టమోటా పోద్దాము. టమాటా మిక్సీకి వేస్తున్నాం కదా, దాన్ని పోద్దాం. చూడండి, ఇప్పుడు టమోటా పోస్తున్నాను నేను. ఇది పోసేసిన తర్వాత ఒక 15 నిమిషాలు మళ్ళీ ఉడకనిద్దాము. టమాటా ఉడకాలి కదా. ఇప్పుడు ఈ పొడి నేను కవర్లో పోసి కలిపి పెట్టినానండి డబ్బాలో. ఇదిగో చూడండి, ఇప్పుడు ఈ పొడి అన్నమాట. నేను ఇప్పుడు మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్న డబ్బాల పొడి ఇది, అదే ఇది, సరేనా? దీన్ని 2 స్పూన్లు వేయాల, 2 స్పూన్లు. బాగుంటుందండి ఈ పొడి. మనం ఇండియాలో కూడా అన్నీ మిక్సీకి పట్టుకొని ఇట్లా కలుపుకుంటే పొడి మటుకు బాగుంటుంది. మనం గసాలా అదే బిర్యానీ పొడి అంటాం, బిర్యానీ మసాలా అంటాం కదా, అట్లా ఉంటుంది అన్నమాట. సరేనా? చూపిస్తా చూడండి. ఇది కలిపేసిన తర్వాత ఒక 15 నిమిషాలు ఉడకనిద్దామండి. 15 నిమిషాలు ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తాను. అట్లాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఆల్రెడీ మనం చెప్పాం కదా అల్లం పేస్ట్ అని, అదే ఈ అల్లం పేస్ట్ ఇది, దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, అందువల్ల మితంగా చూసి వేసుకోవాలన్నమాట. మనం ఇంటికాడ చేసుకునే పని అయితే, అంటే ఎక్కడైనా సరే కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోండి. ఓకే, చూడండి అయిపోయింది సమోసాలకు చికెన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర చల్లేద్దాం, ఓకేనా? చల్లేసి ఒక రోజుసేపు మూత వేసేసి పెట్టండి, అదే బాగా ముగిలిపోతుంది. ఓకేనా?